ఆ కంటే
Okay, good evening children. మనము 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఈ వారం రోజుల పాటు మన గ్రామంలో మరియు మన పాఠశాలలో స్వచ్చదనం పచ్చదనం అనే కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. స్వచ్చదనం పచ్చదనం.
పచ్చదనం.
స్వచ్చదనం అంటే ఏంది? క్లీన్లీనెస్.
క్లీన్నెస్.
అంత క్లీన్గా ఉండాలి, చెత్త చెదారం లేకుండా క్లీన్గా ఉండాలి. పచ్చదనం అంటే ఏంది? చెట్లు పెట్టుకోవాలి. మనం మన చెట్లు పెట్టుకున్నాం, అవునా? ఈరోజు ఏం చేస్తున్నాం? గడ్డి పీకేస్తున్నాం. అంటే వృధాగా ఉన్నటువంటి మనకు అవసరం లేనటువంటి ఈ చెట్లన్నింటినీ, పిచ్చి మొక్కలను పీకేస్తున్నాం. ఇది స్వచ్ఛదనం. అదేవిధంగా మన పాఠశాల గ్రౌండ్ మొత్తం కూడా నీట్గా ఉంచుకోవాలి. దానితో పాటు మన పాఠశాలలో ఉన్నటువంటి చెట్లన్నింటినీ కూడా సంరక్షించుకోవాలి. అంటే వాటిని చెట్లు అన్నీ కూడా బాగా పెరిగేటట్టు రోజు నీళ్లు పోసుకోవడము, దానికి పాదులు చేయటము, అలాగే వాటిని మేకలు తినకుండా పశువులు తినకుండా వాటికి ట్రీ గార్డ్ ఏర్పాటు చేసుకోవడము, ఆ చెట్టు చచ్చిపోతే మళ్ళీ అక్కడ కొత్త చెట్టు పెట్టడము, ఈ విధంగా చెట్లన్నీ కూడా మనం పెంచుకోవాలి. దానికి తోడు పచ్చదనం కూడా, పచ్చదనము ప్లస్ స్వచ్ఛదనం రెండు కూడా ఉండాలి. దానికోసం మన ప్రభుత్వం వాళ్ళు 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఈ వారం రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దానిలో భాగంగానే మనం ఈరోజు మన పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మొన్న మనం పచ్చదనం చేసుకున్నాం, ఈరోజు స్వచ్ఛదనం. అందరం కూడా ఎలా ఉండాలి? పరిశుభ్రంగా ఉండాలి. ఎలా ఉండాలి?
చేయి చేయి కలపరా విశ్వశాంతి కోరరా, చేయి చేయి కలపరా విశ్వశాంతి కోరరా. పచ్చదనం పచ్చదనం. ఆది నుంచి గూడురా మూగ జీవులకు తోడురా, ఆది నుంచి గూడురా మూగ జీవులకు తోడురా. ఆయుష్షు ప్రదాతరా భూలోక విదాతరా, ఆయుష్షు ప్రదాతరా భూలోక విదాతరా. పచ్చదనం.